ఈ సంక్షేమ పథకాల్లో ఏ విధంగా ప్రజలు మోసగించబడ్డారన్నది స్పష్టంగా కూడా తెలియజేయడం జరిగింది. కొన్ని పథకాలు అయితే ప్రధానంగా ఆడబిడ్డ నిధి సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయలు ఇస్తానన్న దాని గురించి కనీసం అసలు మెన్షన్ కూడా చేయలేదు. అసలు ఈ సంవత్సరం కాకుండా నెక్స్ట్ ఇయర్ నుంచి అయినా ఇస్తామని కానీ దాని గురించి ఎక్కడా కూడా ప్రస్తావన చేయలేదు. అదే జగన్మోహన్ రెడ్డి గారు అయితే దానికి చాలా వాల్యూ ఇచ్చినారు. అంటే ఇంచుమించుగా పద్దెనిమిది వేల పద్దెనిమిది వేల ఐదు వందల రూపాయలు సంవత్సరానికి ఇవ్వడం కానీ, వారికి ఉన్నటువంటి డా డ్వాక్రా లోన్స్ని క్యాన్సిల్ చేయడం కానీ, వీటన్నింటినీ కూడా అనేక పథకాలు మహిళల కోసం చేపడితే ఈరోజు కనీసం దాని గురించి ఊసు కూడా లేదు. ఈ రోజు బడ్జెట్లో కూడా ఎక్స్పెక్ట్ చేస్తున్నాం, దాని గురించి ఎక్కడైనా కూడా మెన్షన్ చేస్తారేమో, ఐఆర్ అన్నా ప్రకటిస్తారేమో, లేదా కనీసం పీఆర్సీకి సంబంధించి ఒక కమిటీ అయినా వేస్తారేమో. అంటే పీఆర్సీ ఉన్న కమిటీని కూడా రద్దు చేస్తున్నారు ఈ గవర్నమెంట్ రాగానే, కనీసం కొత్త కమిటీ అయినా వేస్తారా లేదా అనేది కూడా చూసాం. కానీ గవర్నమెంట్ ఎంప్లాయీస్కి సంబంధించి ఎక్కడా కూడా ఒక చిన్న ఊరట కూడా వాళ్ళకి లభించకపోగా ఈరోజు ఎంప్లాయీస్ అంతా కూడా చాలా వరకు ఆతృతగా చూస్తున్నారు. వారందరినీ కూడా నిరుత్సాహపరచడం జరిగింది. ఇన్ని పథకాలు అమలు చేస్తా ఉన్నారు జగన్మోహన్ రెడ్డి గారు. రాష్ట్రం అప్పుల పాలైందని చెప్పి పదే పదే జగ చంద్రబాబు నాయుడు గారు మన జగన్మోహన్ రెడ్డి గారిని కానీ వైఎస్ఆర్సీపీని కానీ ఆ రోజు విపరీతమైనటువంటి నిందలు కూడా వేయడం జరిగింది. సుమారుగా పదమూడు లక్షల కోట్ల రూపాయలు అప్పులు చేసినాడని, పథకాలు విపరీతంగా ఇచ్చినారని, పేదలకు దోచిపెట్టినారని చెప్పడం జరిగింది. ఇప్పుడేమో కొత్తగా నాకు లక్ష నాలుగు వేల కోట్లు నేను అప్పులు చేస్తానన్నాడు. ఏమైనా ధర్మమా? ప్రజలందరూ కూడా ఏమనుకున్నారు, ఈయన సంపద సృష్టిస్తాడు, అన్నీ ఇస్తారన్నారు. సరే, అన్నీ ఇవ్వకపోగా ఈ అప్పుల సంఖ్య ఇన్ని లక్షల కోట్లకు తీసుకుని వెళ్తే ఇంకా ప్రజలు ఏ విధంగా బతకాలా, ఏ విధంగా ఆలోచిస్తారు చంద్రబాబు నాయుడు గారి గురించి? సో ఈ విధంగా అన్నీ కూడా పచ్చి అబద్ధాలు కూడా చెప్పడం జరిగింది. మన గవర్నర్ గారి ప్రసంగంలో కూడా చాలా వరకు మెన్షన్ చేయడం జరిగింది. సో మేము మాట్లాడుతూ ఉన్నప్పుడు వాళ్ళు అడ్డుకోవడం తప్ప మాకు సమాధానాలు చెప్పే పరిస్థితి కనిపించట్లా. రాబోయే రోజుల్లో ఖచ్చితంగా ఇంకో పదమూడు పద్నాలుగు రోజుల పాటు బడ్జెట్ సెషన్స్ జరుగుతాయి. తప్పకుండా కూడా వైఎస్ఆర్సీపీ తరఫున ప్రజలకు కావాల్సినటువంటి అవసరాలు కానీ, ప్రజలకు ఏవైతే హామీలు ఇచ్చినారో వాటన్నిటినీ కూడా ఖచ్చితంగా ప్రశ్నించడం జరుగుతుంది.